హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే బ్లాగ్ వచ్చేసి ఆనియన్ ఎగ్ కర్రీ అండి. ఎప్పుడైనా అన్నం తినాలనిపించినప్పుడు, ఏం కర్రీ లేదన్నప్పుడు, తొందరగా కావాలనుకుంటే ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఎంత టేస్ట్గా ఉంటుందో మీకే తెలుస్తుంది. ముందుగానైతే నేనైతే ఒక గిన్నె తీసుకొని అయితే ఆయిల్ వేసిందండి. గ్యాస్ ఆన్ చేసేసి ఆయిల్ వేడైన తర్వాత కొన్ని కొంచెంగానైతే జీలకర్ర ఆవాలు అయితే వేసిన. ఏదేమైనా మనమైతే జీలకర్ర ఆవాలు అయితే మర్చిపోం కదా. ఒకటైతే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని అయితే వేసుకున్నా అండి. ఇంకా మూడైతే చిన్నపాటి అయితే ఆనియన్స్ అయితే కట్ చేసిన అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇట్లా ఆయిల్లో కొంచెంగా దూరగానైతే వేయించుకోవాలి. ఆనియన్ ఎగ్ కర్రీ అంటే అసలు ఎవరైనా అసలు తినము అనకుండానైతే ఇంత టేస్ట్గానైతే ఉంటుందండి. కొంచెం కారం కారంగా స్పైసీగా నోటికి టేస్ట్గా ఉండాలి అన్నప్పుడు ఇట్లనైతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్టును కొంచెం ధనియా పౌడర్ వేసిన, ఇంకా తర్వాతనైతే కొద్దిగానైతే పసుపు కూడా వేసుకున్నా అండి. ఇలా పసుపు కూడా వేసుకొని కొంచెంగానైతే వేయింపుకోవాలి. ఆనియన్ అయితే మగ్గే వరకు అయితే వేయించుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా అప్పటికప్పుడు అదే కొంచెం టైం లేదు అన్నప్పుడు, ఏమన్నా కర్రీ చేయాలన్నప్పుడు ఇట్లా ఆనియన్ ఎగ్ చేస్తేనైతే చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా అన్నం ఎంతైనా కూడా తినాలనిపిస్తుంది అండి, అంత టేస్ట్గానే అయితే ఉంటుంది. ఒక్కొక్కరు ఒకలా చేస్తారు కానీ నేనైతే ఇలానే చేస్తూ ఉంటా ఎప్పుడైనా సరే. ఇప్పుడైతే ఆనియన్ అంతా మగ్గిపోయిందండి. కొంచెంగా ఇంకా ఉప్పు కావాల్సినంత వేసుకోవాలండి, సాల్ట్ అయితే. ఇంకా కారం కూడా వేసుకోవాలి. ఏదైనా స్పైసీగా ఉండాలి, ఇంకా స్పైసీగా అనుకుంటే ఇంకా కొంచెం కారం కూడా ఎక్కువనైతే వేసుకోవచ్చండి. మేమైతే కొంచెం తక్కువనే తింటాం కాబట్టి కారం అనేది అయితే కొద్దిగా తక్కువనే వేస్తూ ఉంటా. ఇంకా స్పైసీగా తినాలి ఇంకా అనే వాళ్ళైతే కొంచెం ఇంకా వేసుకోవచ్చండి ఎక్కువనైతే. ఇక్కడనైతే కారం ఉప్పు వేసిన తర్వాతనైతే మళ్ళీ ఒకసారి అయితే కలిపేసి ఇంకా నేనైతే మూత పెట్టేస్తా. ఒక టూ త్రీ మినిట్స్లో అయితే అయిపోతూ ఉంటుందండి ఆనియన్ ఎగ్ కర్రీ. ఎంత తొందరగా అంటే అంత తొందరగా అయిపోతుంది. చూడండి, ఇక్కడ టూ మినిట్స్లలో మొత్తం మగ్గిపోయింది. ఇట్లా వచ్చేస్తే అయిపోతుందండి. ఇట్లా మొత్తం కలిపేసి ఈక్వల్గానైతే చేసుకోవాలండి గరిటెతోటి. అప్పుడే ఆనియన్ ఎగ్ కర్రీ అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా మనకు ఎగ్ కనిపించలేదు అనకుండానైతే ఇట్లా మంచిగా ఉంటుందండి కర్రీ కూడా టేస్ట్గా అనిపిస్తుంది, చూడ్డానికి కూడా బాగా అనిపిస్తుంది.
ఇక్కడనైతే మొత్తం ఈక్వల్‌గానే వేసేయాలి ఆనియన్ కర్రీనైతే. తర్వాతనైతే నేనైతే త్రీ ఎగ్స్ అయితే తీసుకుంటున్నా అండి. కావాలనుకుంటే మీరు ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు అండి. నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నా. ఇవైతే త్రీ ఎగ్స్ అక్కడక్కడ మూడు మూడు ప్లేస్లలోనైతే వేసుకోవాలి. ఇంకా అవి కదపకుండా ఇంకా అట్లనే దూరం దూరంగానైతే వేసుకోవాలండి. అప్పుడే ఆనియన్ ఎగ్ కర్రీ అయితే చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాతనైతే నేనైతే క్యాప్ పెట్టేస్తున్నా ఇక్కడ. ఒక టూ త్రీ మినిట్స్ అట్లనే కదపకుండానైతే ఉంచేస్తే ఇంకా ఎగ్ కర్రీ అయితే ఇట్లా అయిపోతుందండి. ఇంకా మధ్య మధ్యలో ఇట్లా కట్ చేసుకొని సపరేట్ సపరేట్గా ఇట్లా మనం దేనికదైతే తీసైతే ఉల్టా సైడ్ వేసుకోవాలండి. ఇంకా వన్ సైడ్ కాలింది కాబట్టి మళ్ళీ ఇంకొక సైడ్ కూడా కాల్చుకోవాలి కదా కర్రీ. అందుకే తీసి అయితే వేరే వేరే సైడ్ అయితే వేసిందండి. ఇట్లుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చూస్తేనే ఇంకా కారం కారంగా సై స్పైసీగా రెడ్ కనబడుతుంది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఇట్లా. ఇంకా పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఆనియన్ ఎగ్ కర్రీ అంటే అసలు ఇష్టపడని వాళ్ళే ఉండరండి ఇలాంటివి చూసే ఉంటేనైతే. చూడండి అసలు వన్ సైడ్ అయిపోయింది, ఇంకొక సైడ్ కూడా కాల్చుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడైతే కొద్దిగానైతే గరం మసాలా అయితే వేసుకుంటున్నా అండి. గరం మసాలా వేయించింది, ధనియాల పౌడరు అలా ఏదైనా వేసుకోవచ్చు అండి. ఇంకా ఇక్కడనైతే కర్రీ అయితే ఆల్మోస్ట్గా అయిపోయిందండి, ఉడికిపోయింది కదా ఇంకొక సైడ్ కూడా. తర్వాతనైతే కొద్దిగానైతే కొత్తిమీర అయితే కట్ చేసి ఉంచుకున్నానండి. ఇంకా పైన కొత్తిమీర వేసుకొని అయితే మన అన్నంలో వేడి వేడి అన్నంలో ఇట్లా ఎగ్ కర్రీ తోటి తింటేనైతే చాలా టేస్టీగా ఉంటుందండి, స్పైసీగా ఉంటుంది. అసలు మనకేం తినాలనిపించినప్పుడు ఇలాంటిది ఒకసారి ట్రై చేస్తేనైతే మంచి టేస్ట్ వస్తుందండి నోటికైతే. ఎప్పుడైనా తొందర కర్రీ కావాలి అన్నప్పుడు కూడా ఇలా కూడా చేసుకుంటే మంచిగా తొందర తినేసేయచ్చు. అన్నం కూడా ఎంతైనా తినొచ్చు అండి ఎగ్ కర్రీతోటి అయితే. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలోకి అయితే ఇలా సర్వ్ చేసుకోవాలండి egg curry, onion egg curry. పిల్లలు కూడా చాలానైతే ఇష్టంగానైతే తింటారండి వేడి వేడి అన్నంలో ఇట్లా తింటే. ఈరోజైతే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా ఆనియన్ ఎగ్ కర్రీ మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. స్పైసీగా ఉంటుంది, తిన్ తినా కొద్దీ తినాలనిపించేలాగా టేస్ట్ కూడా ఉంటుందండి. ఇంకా ఎగ్ కర్రీ అంటేనే అసలు ఇష్టపడని వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు కదా. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది చూడడానికే. చూడడానికి అలానే ఉంటుంది, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. ఇంకా అంతేనండి ఈరోజైతే ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. నాకైతే కామెంట్లో తెలియజేయండి ఎలా వచ్చిందో. అంతేనండి, బాయ్.